నీ గురించి లెక్క చెప్పేది నీ సేవకుడు కనుక బాధ్యత ఆయనకు ఉంటుంది కనుక నువ్వు బాధ్యత రహితంగా ఉండడం వల్ల, నువ్వు లెక్కలేనితనంగా ఉండడం వల్ల కొంతమంది మాట్లాడతారు, అసలు మా గురించి మీకు ఎందుకండి, వస్తే వస్తాం లేకపోతే లేదు. ఏందట ఇష్టమైతే వస్తామంటే కష్టమైతే మా అనుకుంటామండి. ఏందట ఏమి లేదు. ప్రతి వాని గురించి లెక్క అప్పగించవలసిన వారికి ఉన్నాం గనక అన్ని విషయాలు అటువంటి వ్యవహారాలు చేయలేకపోతున్నాం గనక కనీసం ఈ విషయంలో అన్నా కాస్త కోస్త న్యాయం చేస్తే, నువ్వు వెలిగించబడితే, నీవు అనే ఆలోచన మారితే, నీ వ్యక్తిగత జీవితంలో కూడా సేవకుడికి అవకాశం ఇస్తే ఏదైనా దిద్దగలడు, అద్దగలడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎత్తమా? మీరు తిట్టపోతే ఎవరు తిడతారండి అంటాం. తిడితేనో మొహం ఎంత వాస్తుంది, ఎంత వాస్తుంది, ఉబ్బు కామురులు వచ్చినట్టు ఉంటుంది మొహం. ఏంద్రంటే అయ్యగారు నన్నే తిట్టాడు, నువ్వేగరా చెప్ప తిట్టమని, నువ్వు తిట్టపోతే ఎవడు తిట్టమని తిడతాడంటే తిట్టపోతే ఎట్ట, గద్దించపోతే ఎట్ట, హెచ్చరించపోతే ఎట్ట? ఒక ఆయన అట్టాగే వాళ్ళ వాళ్ళ ఆవిడతో తగాద పెట్టుకున్నాడు, ఆమె వెళ్ళిపోయింది, ఎవడు రావట్లే. ఎవరు వీడు తెలితే తెత్తమా మళ్ళీ ఇదే తీరు. ఎందుకు వచ్చిన వాడు ఎవడు మాట్లాడతలే. పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, నేను నీ సంఘానికి వస్తున్నా, నేను నీ విశ్వాసిని, నా కోసం నీకు పట్టింపు లేదా, నా కోసం నీకు బాధ్యత లేదా, నా గురించి నువ్వు ఆలోచించమని. ఏందిరా ఆలోచించేదంటే, నా సంగతి నా సంగతి ఏంది, నాకు సంసారం ఏంది, నా సెట్ ఏంది, ఏంది బతుకు, ఏంది బాధ, వచ్చి మాట్లాడకూడదా, చెప్పకూడదని. బాబు మాట్లాడడంలో తప్పేం కాదు, మాట్లాడిన తర్వాత మళ్ళీ మా మాటలు మీరు అనకుండా తేడా తేడా చేస్తే మాకు విలువ ఉండదురా అంటే అంత లెక్క ఎందుకు ఆలోచిస్తావు, అసలు ఎప్పుడు నేను దాటిపోయానా, నిన్ను వీడని బంధం ఇదే ఏంటి అబా, నిన్ను వీడని బంధం ఇదే ఎంత అంటే సరే ఎంత ఏడుతున్నాడు కదని చెప్పేసి ఇతగాడితో పోతే ఆడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరి ఇతగాడి మీదే నేరారోపణ చేస్తున్నారు. లేపుతున్నాడు, కూర్చోరా అంటే కూర్చోరా అయ్యారు, అసలు ఇది మాకు ఇది కాదండి, లేనిపోయిన ఎవరు చెప్తున్నారు అని అయ్యగారు అడ్డం వస్తే అయ్యగారి మీద కోపంతో చేయెత్తాడు. ఇంకేంటి బాత్రూమ్ పోయినా ఏందిరా సుబ్బిగా ఏందిరా అంటే సాక్ష్యార్థం, సాక్ష్యార్థం ఏంటా సాక్ష్యం, అయ్యగారు మీ చెయ్యెత్తిన సడన్గా మర్చిపోయి అయ్యగారు చెప్పాడు, వ్యక్తిగత విషయాలు మేము రాకూడదురా, అంత అంత అవకాశం మాకు ఇవ్వలేదురా నాయన, సొరబడితే తేడా పడతారని. ఎల్లే ప్రేమ అనురాగం అని చెప్పా, ఆత్మబంధం అని చెప్పా, ఆత్మీయ అనురాగం అని చెప్పా. ఆడికి వెళ్ళిన తర్వాత అన్ని రాగాలు పోయి కూని రాగం వచ్చింది నాకు. ఇక చూసుకో సడన్గా ఎత్తా, ఎత్తి ఏమైందిరా సుబ్బిగా, ఎత్త ఉండిపోయింది. ఎంతమంది దించాలని చూసిన డాక్టర్ కూడా దించలేకపోయాడు, ఎట్టగా ఉండిపోయింది. ఇక చూసుకో బస్సు ఎక్కితే ఇంక ఇబ్బంది లేదు, పడుకోడు. అబ్బా భలే ఉపయోగపడింది.
యేసుప్రభు దగ్గరికి వచ్చి మా అన్నదమ్ముల మధ్య ఒక తగాద రన్ అవుతుంది, ఆస్తి తగాదా, నువ్వు వచ్చి తీర్చు అంటే యేసుప్రభు అన్నాడు, పదా ఆడి సంగతి తెలుద్దాం, చట్టానికి ధర్మానికి న్యాయానికి ఒక్కడే తీర్పు, పదా. ఏమిట్రా బాయ్ అన్నాడా? ఏమన్నాడు? బాబు నాకు ఎవడిచ్చాడు ఈ బోరి పెత్తనం, ఈ పిచ్చి పెత్తనాలు ఇవ్వడానికి చెప్ప చేయడానికి నేను రాలేదు బాబు అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నిజం. ఒక మర్యాద ఇంటికి పిలిచింది నన్ను, ప్రార్థన పోయా. వెళ్ళిన కాడ నుంచి అయ్యగారు మా అత్తగారు లేనిపోని అనుమానాలు రేపుతుంది అయ్యగారు, ఎట్టంటుంది అయ్యగారు, అట్టంటుంది అయ్యగారు అంటే కోడలు నా కాడికి వస్తుంది, అత్త నా కాడికి వస్తుంది, ఎవడు సమాధానం చెప్పాలి? ఇటు పెడితే ఎటు వస్తారో తెలియదు, ఇటు పెడితే ఎటు వస్తారో తెలియదు, ఎట్లాగే ఉంటే ఎట్టొస్తారో తెలియదు. అసలు నా పని అట్టుందంటే అట్టుంది. సిలువలోకి అప్పగించమని యేసుప్రభు వ్యవహారమేగా, ఏం చేయాలో తెలియక కామైపోయి ఆ పిల్ల అంటది, ఒక వాక్యం తీసి చెప్పండి అయ్యగారు, మనసు మారుద్దేమో, ఒక వాక్యం తీసి చెప్పండి అయ్యగారు. వాళ్ళ అత్త అంటది, ఈ పిల్ల ఎట్టగా చెప్పుదండా, మామూలు కాదు అంటది. అదిగో చూసారా అయ్యగారు, నేనేం చెప్పాను అయ్యగారు? అమ్మా ఇక్కడ మేము మాట్లాడడానికి అధికారాలు లేవు, సర్వాధికారి అయిన దేవుడే మాట్లాడతాడు. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసా. ఏం చేస్తాం? అంత అధికారం ఉందండి మాకు? ఉందా? అంత అధికారం ఇస్తామా? నువ్వేదైనా వెనకాల వచ్చి నన్ను సపోర్ట్ చేసి మాట్లాడతావు అనుకుంటే నువ్వు అటు మాట్లాడతావు ఏంది? నీ సంఘానికి వస్తే నన్ను అడుగు. వారు అయ్యా ప్యాంటు జారిపోతుంది ఈడ, నీకు దండం పెడతాను తల్లే, ఎందుకమ్మంటే నొత్తి అడుగు. మా గొప్ప పాస్టర్ దొరికేవాళ్ళ మాకు, మా బతుక్కి తీసుకెళ్ళి తీసుకెళ్ళి బజార్కి అప్పగిత్తి నువ్వు. ఇటువంటి వస్తాయని యేసు ప్రభు పాదాలు కనపడి ఏడిసేది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఏమన్నా మనసులో ఉంటే అయ్యగారు ఏంది పట్టించుకోవట్లేదు అనుకుంటే ఇప్పుడు కన్నా పట్టించుకోతలే నన్ను. పరిస్థితులన్నీ తేడా తేడాగా ఉన్నాయి, ఎవడు సమాధానం చెప్పేది?